Welcome to Star TV 7 News, for you, with you always. డొమినోస్లో పిజ్జా order చేస్తున్నారా? అయితే తస్మాత్ జాగ్రత్త. వివరాల్లోకి వెళ్తే 15 జూలై 2025 రాత్రి సుమారు 9 గంటలకు పిల్లలు పిజ్జా అడిగారని ఆర్డర్ చేసిన తండ్రి పిజ్జా డెలివరీ తీసుకోకముందే డెలివర్డ్ అని మెసేజ్ రావడంతో అలా ఎలా చేస్తావని డెలివరీ వద్దని చెప్పగా డెలివరీ బాయ్ పవన్ కళ్యాణ్ కస్టమర్ మీద వాళ్ళ అమ్మ మీద దాడికి దిగి కస్టమర్ని వీడియో తీయడంతో వీడియో తీయొద్దని వారించగా తోపులాటలో డెలివరీ బాయ్ ఫోన్ కింద పడి కొంచెం డ్యామేజ్కి డెలివరీ బాయ్ తన ఫోన్ని తానే పగలగొట్టుకుని తప్పుడు కేసు పెట్టి 30,000 రూపాయలు డిమాండ్ చేస్తున్నాడు. డామినోస్కి కంప్లైంట్ చేసినా పట్టించుకోవట్లేదని కస్టమర్ వాపోతున్నాడు. కాబట్టి డొమినోస్ నుంచి పిజ్జా ఆర్డర్ చేయొద్దని కస్టమర్ విజ్ఞప్తి చేస్తున్నాడు. డొమినోస్లో పిజ్జా ఆర్డర్ చేస్తున్నారా? అయితే తస్మాత్ జాగ్రత్త. వివరాల్లోకి వెళ్తే 15 జూలై 2025 రాత్రి సుమారు 9 గంటలకు పిల్లలు పిజ్జా అడిగారని ఆర్డర్ చేసిన తండ్రి పిజ్జా డెలివరీ తీసుకోకముందే డెలివర్డ్ అని మెసేజ్ రావడంతో అలా ఎలా చేస్తావని డెలివరీ వద్దని చెప్పగా డెలివరీ బాయ్ పవన్ కళ్యాణ్ కస్టమర్ మీద వాళ్ళ అమ్మ మీద దాడికి దిగి కస్టమర్ని వీడియో తీయడంతో వీడియో తీయొద్దని వారించగా తోపులాటలో డెలివరీ బాయ్ ఫోన్ కింద పడి కొంచెం డ్యామేజ్కి డెలివరీ బాయ్ తన ఫోన్ని తానే పగలగొట్టుకుని తప్పుడు కేసు పెట్టి 30,000 రూపాయలు డిమాండ్ చేస్తున్నాడు. డామినోస్కి కంప్లైంట్ చేసినా పట్టించుకోవట్లేదని కస్టమర్ వాపోతున్నాడు. కాబట్టి డొమినోస్ నుంచి పిజ్జా ఆర్డర్ చేయొద్దని కస్టమర్ విజ్ఞప్తి చేస్తున్నాడు. డొమినోస్లో పిజ్జా ఆర్డర్ చేస్తున్నారా? అయితే తస్మాత్ జాగ్రత్త. వివరాల్లోకి వెళ్తే 15 జూలై 2025 రాత్రి సుమారు 9 గంటలకు పిల్లలు పిజ్జా అడిగారని ఆర్డర్ చేసిన తండ్రి పిజ్జా డెలివరీ తీసుకోకముందే డెలివర్డ్ అని మెసేజ్ రావడంతో అలా ఎలా చేస్తావని డెలివరీ వద్దని చెప్పగా డెలివరీ బాయ్ పవన్ కళ్యాణ్ కస్టమర్ మీద వాళ్ళ అమ్మ మీద దాడికి దిగి కస్టమర్ని వీడియో తీయడంతో వీడియో తీయొద్దని వారించగా తోపులాటలో డెలివరీ బాయ్ ఫోన్ కింద పడి కొంచెం డ్యామేజ్కి డెలివరీ బాయ్ తన ఫోన్ని తానే పగలగొట్టుకుని తప్పుడు కేసు పెట్టి 30,000 రూపాయలు డిమాండ్ చేస్తున్నాడు. డామినోస్కి కంప్లైంట్ చేసినా పట్టించుకోవట్లేదని కస్టమర్ వాపోతున్నాడు. కాబట్టి డొమినోస్ నుంచి పిజ్జా ఆర్డర్ చేయొద్దని కస్టమర్ విజ్ఞప్తి చేస్తున్నాడు. డొమినోస్లో పిజ్జా ఆర్డర్ చేస్తున్నారా? అయితే తస్మాత్ జాగ్రత్త. వివరాల్లోకి వెళ్తే 15 జూలై 2025 రాత్రి సుమారు 9 గంటలకు పిల్లలు పిజ్జా అడిగారని ఆర్డర్ చేసిన తండ్రి పిజ్జా డెలివరీ తీసుకోకముందే డెలివర్డ్ అని మెసేజ్ రావడంతో అలా ఎలా చేస్తావని డెలివరీ వద్దని చెప్పగా డెలివరీ బాయ్ పవన్ కళ్యాణ్ కస్టమర్ మీద వాళ్ళ అమ్మ మీద దాడికి దిగి కస్టమర్ని వీడియో తీయడంతో వీడియో తీయొద్దని వారించగా తోపులాటలో డెలివరీ బాయ్ ఫోన్ కింద పడి కొంచెం డ్యామేజ్కి డెలివరీ బాయ్ తన ఫోన్ని తానే పగలగొట్టుకుని తప్పుడు కేసు పెట్టి 30,000 రూపాయలు డిమాండ్ చేస్తున్నాడు. డామినోస్కి కంప్లైంట్ చేసినా పట్టించుకోవట్లేదని కస్టమర్ వాపోతున్నాడు. కాబట్టి డొమినోస్ నుంచి పిజ్జా ఆర్డర్ చేయొద్దని కస్టమర్ విజ్ఞప్తి చేస్తున్నాడు.